Hi guys, welcome back to my channel AnandhAradhya vlogs. మేమైతే బాగున్నాం, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నా. సో ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసే ఉంటారు కదా. సో అదేనండి మా జర్నీ తిరుపతికి వెళ్ళే మా పాటలు అయితే చూడండి. ఈ వీడియో అయితే ఎక్కడ మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ లగేజ్ ప్యాకింగ్ అయితే ఎప్పుడైనా మనం క్యాంప్లో వెళ్తున్నామంటే అందరూ ఒక త్రీ డేస్ ముందు, ఫోర్ ఫైవ్ డేస్ ముందే ప్యాక్ చేసుకుంటారు. కానీ మేము పండగ అయిపోయిన తర్వాత వెంటనే బయలుదేరుతున్నాం కదా, సో పండగ టైంలో అటు ఇటు తిరగడం వల్ల లగేజ్ ప్యాక్ చేసుకోవడానికి అయితే అవ్వలేదు. సో ముందు రోజు అయితే ఇలా ప్యాక్ చేసుకుంటున్నాను. దేవుడి దర్శనంగా అయితే వెళ్తున్నాం కదా, సో అందుకని చెప్పి ముందు రెండు పసుపు కొమ్ములు వేసి అలా బట్టలు సర్దుకుంటున్నాను అనమాట. కీర్తమ్మ అయితే నన్ను అస్సలు బట్టలు సర్దుకునియట్లేదండి. చూడండి, అలా బట్టల మీద పడుకొని అస్సలు లేవడం లేదు. ఇంకా మెల్లికైతే తనకి నచ్చ చెప్పి ఇంకా బట్టలన్నీ ప్యాక్ చేసేసాను అనమాట. సో ఈ జనవరిలో పండగంతా అయిపోయిన తర్వాత మేము ఇరవై మూడో తారీఖు లక్షవారం అయితే బయలుదేరుతున్నామండి తిరుపతి. మాకు ఆ రోజు మన శ్రీకాకుళం ఆమదాలవలస రోడ్ నుంచి ఒంటి గంటకి ట్రైన్ అయితే ఉందన్నమాట, Srikakulam to Tirupati train. So మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము ట్రైన్ టికెట్స్ కానీ అక్కడ దర్శనం కానీ రూమ్ కానీ అన్నీ టూ త్రీ మంత్స్ ముందే బుక్ చేసుకొని అన్ని రిజర్వేషన్ చేసుకున్నాం అనమాట. మా బ్యాడ్ లక్ ఏంటంటే మేము బయలుదేరే రోజు మార్నింగ్ అయితే టికెట్స్ కన్ఫర్మ్ అయ్యేవి లేదని చూసుకునేసరికి అయితే టికెట్స్ అయితే కన్ఫర్మ్ కాలేదు. అంటే ఒక ఫ్యామిలీ త్రీ are four మెంబర్స్కి అయితే అయిపోయేమో, కానీ ట్వెల్వ్ మెంబర్స్ వెళ్తున్నాం కదా, సో కన్ఫర్మ్ అయితే కాలేదు, టూ మెంబర్స్కి అయింది. సో అప్పుడు ప్లానింగ్ అయితే చేంజ్ అయింది. మా బావగారు వెంటనే ఇంకా బయలుదేరుతామని చెప్పాక ఆగిపోలేం కదా, అప్పుడు వెంటనే ఇంకో ట్రైన్కి అయితే బుక్ చేశారు టికెట్స్. అదైతే మాకు వైజాగ్ నుంచి తిరుపతి వరకు ఉందన్నమాట. అది నైట్ లెవెన్కి అనమాట. సో మేమేం చేసామంటే మధ్యాహ్నం లంచ్ అయిపోకొని టూ థర్టీ త్రీకి అయితే వాళ్ళ కారుతోనే ఇంకా లగేజ్ ప్యాక్ చేసుకుని బయలుదేరిపోయాము. ఇంకా వైజాగ్ వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ సిక్స్ అయితే అయిపోయిందనమాట. అక్కడ మా అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఫ్రెష్ అయ్యి అలాగే డిన్నర్ కూడా కంప్లీట్ చేసి అందరం కలిపి అక్కడే గ్యాదర్ అయ్యి ఇంకా రైల్వే స్టేషన్కి అయితే టెన్ ఆ టైంకే ఇంకా అందరం కలిసి లగేజీలు తీసుకుని వెళ్ళిపోయామన్నమాట. ఆటో బుక్ చేసుకొని టూ ఆటోలు అయితే బుక్ చేసుకుని వచ్చేసాము అందరం కలిసి. ఇంకా చూసారు కదా టెన్ థర్టీ ఆ టైంకి అయితే వచ్చేసాము. ఇంకా అరగంటలో అయితే మా ప్లాట్ఫామ్ కూడా వెళ్ళిపోయాము. సో ఒక లగేజీ కీర్తి పాపనైతే నేను పట్టుకున్నాను. మావైతే త్రీ బ్యాగ్స్ అయిపోయాయండి. ఉన్న టూ బ్యాగ్స్ కూడా మా వారైతే పట్టుకున్నారు. ఈ ట్రైన్ అయితే చూసారు కదా, కొంచెం కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఈ ట్రైన్ పేరు అయితే డబల్ డెక్కర్ అండి. టూ ఫ్లోర్స్లా ఉంటుంది. అంటే మనకు బయటకు ఒక్కలాగానే కనిపిస్తుంది, లోపలికి వెళ్ళాక టూ ఫ్లోర్స్లా ఉంటుంది అనమాట. అప్ అండ్ డౌన్లో మాకు వచ్చింది డౌన్ ఫ్లోరే వచ్చింది. అంటే మనం కూర్చున్న సీట్ నుంచి ప్లాట్ఫామ్ అయితే మనకి అవతల ఒక మనిషి నిల్ నిల్చుంటే నడుం భాగం వరకు కనిపించే అంత ప్లాట్ఫామ్ అలా ఉంటుంది మేము ఉండే ఫ్లోరు. ఇంకా పైన ఒక ఫ్లోర్కి వెళ్తే మనం నార్మల్లీ ట్రైన్స్కి ఎలా వెళ్ళి కూర్చుంటే కనిపిస్తుందో అలా ఉంటుంది అనమాట. ఇక్కడ మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఈ ట్రైన్లో ఓన్లీ సిట్టింగ్ ఏనండి, స్లీపింగ్ అయితే ఉండదు. పిల్లలతో ఇంకా నైట్ అంతా ఎలా జర్నీ చేస్తాం కూడా తెలీదు. డే టైంలో అయితే ఎలా ఎలా పర్వాలేదు, కానీ నైట్ కదా లెవెన్కి ఎక్కాం, నైట్ అంతా ఇంకా స్లీపింగ్లో ఎలా వెళ్తాం ఏంటో అనే టెన్షన్గా వెళ్ళామన్నమాట. చాలా ఇబ్బంది పడ్డాము. ఇంకా అలా నైట్ జర్నీ అంతా అయిపోయింది. మళ్ళీ ఎలా అలా నిద్ర అయితే కూర్చొనే చేసేసాము, సరిగ్గా నిద్ర కూడా లేదు. ఇంకా మార్నింగ్ లేచి ఇక మా పిల్లకాయలంతా చూడండి హాయ్ చెప్తున్నారు. ఇంకా ఒకరు ఇద్దరు అయితే డల్గా ఉంటారు జర్నీలో. సో ఈ వీళ్ళైతే ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు మా పిల్లకాయలు అందరు కలిపి. ఇంకా పొద్దున్నే లేచి గోల గోల. ఇంక ఈ ట్రైన్ టికెట్ అయితే ఈచ్ మెంబర్కి థౌజండ్ రూపీస్ అండి. థౌజండ్ రూపీస్ పోయినా కూడా సిట్టింగ్ అయితే మనకి ఫ్రీగా కంఫర్టబుల్గా అయితే అనిపించలేదు. కానీ మొత్తానికైతే ఎలాగోలా జర్నీ చేసామన్నమాట. సో చూసారు కదా, ఈ ట్రైన్ అయితే ఫుల్ సెంట్రల్ ఏసీ అండి. మనం ట్రైన్ ఎక్కి నుంచి దిగే వరకు కూడా ఫుల్ ఏసీతోనే ఉంది, అసలు ఎక్కడ కూడా ఏసీ ఆఫ్ చేయలేదు. ఇంకా పొద్దున్నే పదింపావు అయింది, నెల్లూరు స్టేషన్కి అయితే వచ్చామండి. సో ఇంకా టూ అవర్స్లో అయితే ఇంకా తిరుపతిలో దిగిపోయే అవకాశం ఉంది. ఇంకా ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి అయితే దిగిపోతాం మ్యాక్సిమం. ఇంకా జర్నీ ఎంత విసుగ్గా ఉందంటే ఇంకా గంట గంటకి ఫోన్ ఆన్ చేసి వేరే is my train అని చెప్పి గడిగడికి టైమింగ్ చూసుకుంటున్నాము. అంత చికాకుగా ఉంది, ఎంత తొందరగా దిగుతామని చెప్పి. పిల్లల అల్లరి గోల అయితే ఒక్కలా లేదు. చూసారు కదా మా కీర్తమ్మ అసలు ఆ ఫ్లో అది ఆ లగేజ్ పెట్టుకోవడానికి కూడా పనికిరాదు, కానీ వాళ్ళు అలా ఆడుకోవడానికి మాత్రం యూజ్ అయిందనమాట. కనీసం లగేజ్లు కూడా అక్కడ పెట్టుకునే అంత స్పేస్ లేదండి. కింద కానీ మన సిట్టింగ్ దగ్గర కాల్ దగ్గర కానీ పై కానీ పెట్టుకునే స్పేస్ కూడా లేదు. అసలు ట్రైన్ అయితే చాలా ఘోరంగా ఉంది. అయితే ఏంటంటే టికెట్స్ కన్ఫర్మ్ కాని వాళ్ళు వాళ్ళకి తొందరగా అవకాశంగా ఉంటుందన్నమాట, ఆప్షనల్గా ఉంటుంది ట్రైన్ అయితే. సో ఇంకా ట్వెల్వ్ థర్టీ అయిందండి, తిరుపతి స్టేషన్లో అయితే దిగిపోతున్నాము దిగిపోయాము. ఇంకా అందరం కలిసి లగేజీలు అయితే చెక్ చేసుకుంటున్నామండి. ఒక్కొక్కరిది త్రీ ఫోర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి కదా, అన్ని లగేజ్ అంతా దించామా లేదని చెప్పి చెక్ చేసుకుంటున్నారు అందరూ కలిపి. ఎవరు వాళ్ళు చూసుకుంటేనే తెలుస్తుంది కదా, సో అందరూ చూసుకుంటున్నారు. ఇంకా ఫుల్ ఆకలితో ఉన్నాం కదా.
ఇంకా బయటకైతే వచ్చేసి ఒక కార్ అయితే బుక్ చేసుకున్నామండి. ఆటో అయితే ఇబ్బంది అవుతుంది కదా, లగేజ్ ఎక్కువగా ఉంది, అందరం ఎక్కువ మంది ఉన్నాం కనుక ఒక కార్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా ఆ కార్తో అయితే కొండపైన టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చూ చూసారు కదా, అందరికీ తెలిసిందే, టెంపుల్కి వెళ్ళే ముందు అయితే లగేజెస్ కానీ అలాగే మనకి కానీ కార్ కానీ అంతా చెకింగ్ అయ్యాకే అలౌ చేస్తారనమాట. సో ఫస్ట్ అయితే మా లగేజీలకి మాకు చెకింగ్ అయిపోయింది, మేము లోపలికైతే వచ్చేసాము. ఇంకా కార్ అయితే రాలేదు, సో అది కూడా చెకింగ్ క్యూలో ఉందన్నమాట. ఈ లోపు మేము ఫొటోస్ వీడియోస్ అయితే అలా తీసుకున్నాము. ఇంకా కొండ మీదకి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ రూమ్ మేము ముందే బుక్ చేసుకున్నాం కదా, ఇంకా ఆ రూమ్కి అయితే వెళ్ళాము. రూమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అందరికీ ఫ్రీగా ఉండేటట్టుగా అయితే ఉంది. సో చూసారు కదా, ఫస్ట్ అయితే ఒక బాల్కనీ ఉంటుంది, ఇది ఒక బెడ్రూమ్ అండి. అండ్ అలాగే ఇది ఒక పెద్ద హాల్ అనమాట. అండ్ ఇంకా ఇది ఒక బెడ్రూము, ఇదిగోండి ఇది ఒక బెడ్రూము. ఈ పక్కనే ఉండే బెడ్రూమ్ అయితే మేము ఉన్నామన్నమాట. మొత్తం ఒక త్రీ బెడ్రూమ్స్, ఒక హాలు, ఒక బాల్కనీ. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్స్, అలాగే వేడి నీళ్ళు స్నానాలు చేయడానికి గీజర్స్ కూడా ఫ్రీగా ఉందన్నమాట. ఇంకా అందరం ఫ్రెష్ అయ్యి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది అలివేలు మంగమ్మ పద్మావతి టెంపుల్ అండి. ఫస్ట్ శుక్రవారం ఫస్ట్ ఈ టెంపుల్ తోటే దర్శనం స్టార్ట్ చేసాము. ఈ టెంపుల్ అయితే లోపల చాలా బాగుంటుందండి. కోనేరు కానీ వ్యూ కానీ అంతా బాగుంటుంది. కానీ మనకు తెలిసిందే కదా, టెంపుల్స్లో అయితే మొబైల్ అలౌ చేయరు. సో అందరి మొబైల్ కలెక్ట్ చేసి ఇంకా అక్కడ ఉన్న కౌంటర్కి అయితే ఇచ్చేసాము. ఇంకా ఇచ్చి మేమైతే దర్శనాలకు కూడా వెళ్ళిపోయాము లోపలికైతే. ఇంకా టెంపుల్ లోపల వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇంకా దర్శనాలు అయిపోయి బయటకైతే వచ్చేసాము చూడండి. ఇంకా మొబైల్ తీసేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ సో చూసారు కదా, ఇప్పుడు ఆ టెంపుల్ నుంచి ఇంకో టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది కపిల్ తీర్థం టెంపుల్ అండి. సో ఈ టెంపుల్ అయితే లోపల వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుందండి. అంటే ఈ టెంపుల్లో కొంతవరకు మొబైల్ అలౌ చేశారు, కొన్ని దేవుడి దగ్గరికి వెళ్ళే టైంకి అయితే మొబైల్స్ అలౌ చేయరనమాట. సో మీరే చూస్తారు కదా, లోపల వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది. అదిగోండి మనకి ఇప్పుడు అక్కడ వాటర్ ఫాల్స్లో చూడండి వాటర్ ఎలా కారుతుందో. అంత పెద్ద కొండపై నుంచి వాటర్ ఎలా వస్తుందో కూడా తెలియదు అసలు. చాలా బాగుంది. లోప అక్కడికి వెళ్ళడానికి కూడా వే ఉందన్నమాట కింద నుంచి. అక్కడ కోనేరు కూడా ఉంది కదా, ఇంకా అక్కడికి కూడా వెళ్ళి కొద్దిగా వాటర్ అయితే తలపై చల్లుకున్నాం అందరం కలిసి. ఇంకా చూసారు కదా, అక్కడ చుట్టూ కూడా ఎక్కువగా మంకీస్ అయితే ఉన్నాయండి ఎక్కువగా. ఇంకా అందరం ఫ్యామిలీ అందరం కలిసి గో కీర్తి పాప అయితే చూడండి మొత్తం గౌనంతా తడిచిపోతుందని ఎత్తేసి ఇంకా వాళ్ళ డాడీ తనైతే తల మీద వాటర్ వేసుకుంటున్నారు. అది కూడా మా ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా ఇంకా అక్కడైతే తలపై వాటర్ చిలకరించుకుంటున్నారు అనమాట. ఇంకా అదైతే అయిపోయిన తర్వాత అందరం ఫొటోస్ వీడియోస్ కూడా అక్కడ దిగేసాము. ఇంకా దేవుడి దర్శనానికి అయితే వెళ్ళిపోదామని అందరం కలిసి వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళి దేవుడి దర్శనం అయితే అయిపోయింది. ఇంకా బయటకు వచ్చాక అక్కడ నంది విగ్రహం అయితే ఉంది కదా, అక్కడ అలా దండం పెట్టేసుకున్నాం అనమాట. సో నేనేం చేస్తున్నానంటే నంది చెవులో మనం ఏదైనా మనసులో అనుకుంటే చెప్పాలి అంటారు. అలా చేసేటప్పుడు ఒక చెవు మూసి ఇంకో చెవుతో మాట్లాడాలంట. అప్పుడే ఒక చెవుతో విని ఇంకో చెవుతో వెళ్ళిపోకుండా ఉంటుందంట దేవుడికి మనం చెప్పేది. సో ఇప్పుడు ఇంకా ఆ టెంపుల్ నుంచి వేరే టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది ఇస్కాన్ టెంపుల్ అని అంటారండి. ఇది రాధాకృష్ణుల టెంపుల్. లోపల వ్యూ పాయింట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ టెంపుల్. అసలు బయట వ్యూ చూస్తేనే మీకు అర్థమైపోవాలి, లోపలైతే ఇంకా బాగుంటుంది. గోపికలందరితో సహా కృష్ణుడు అయితే ఉంటారు. వాళ్ళ సారీస్, వాళ్ళ అలంకరణ అంతా ఎంత చాలా బాగుంది అసలు. ఇంకా నేను బయట వరకు అయితే వీడియో
తీసాను. లోపలైతే మొబైల్ ఎలవ్ లేదు కదా, సో లోపలైతే ఇంక తీయలేదు. ఇంకా అందరం కలిసి అక్కడ ఫొటోస్ వీడియోస్ దిగాక లోపలికి వెళ్ళి దేవుడికి కూడా దర్శనం చేసుకుని ఇంకా బయటకు అయితే వచ్చేసాము. అప్పటికే ఇంకా మనం వెళ్ళిన అన్ని టెంపుల్లో కూడా ప్రసాదాలు అయితే కన్ఫామ్గా ఉంటాయి కదా, ఇంకా అక్కడ ఫుడ్ ప్రసాదాలు అయితే ఇంకా వేర్లండి, మన సైడ్లా ఉండదు.
ఇప్పుడు వెళ్ళిన అన్ని టెంపుల్స్ తర్వాత ఇదైతే ఇప్పుడు ఫోర్త్ టెంపుల్ అండి విజిట్ చేస్తున్నాం, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇది మంగాపురంలో ఉంటుందన్నమాట. దీని తర్వాత ఇంకా అంగేశ్వర స్వామి అని చెప్పి శివాలయం టెంపుల్కి కూడా వెళ్ళాము. అక్కడ కూడా నాకు వీడియో చేయడానికి అవ్వలేదు కనుక ఇంకా ఆ టెంపుల్ ఒకటి మిస్ అయింది అనమాట మన వీడియోలో. ఇప్పటి వరకు ఈ ఫోర్ టెంపుల్స్ అయ్యాయి. అండ్ నెక్స్ట్ టెంపుల్ ఏంటంటే ఆ డేలో లాస్ట్ టెంపుల్ ఇదేనండి. సిక్స్ ఆ టైంలో వెళ్ళాము. సో ఆ టైంలో అయితే అన్ని టెంపుల్స్లో దేవుళ్ళకి భో భోగం పెడుతూ ఉంటారు కదా, చాలా టైం వెయిటింగ్ అయితే అయ్యిందండి. అండ్ ఈ టెంపుల్లో అయితే మర్చిపోలేను, నా స్లిప్పర్స్ కూడా మిస్ చేసుకున్నాను, నా చెప్పులు అయితే పోయాయండి. సో టెంపుల్లో పోతే మంచిదే అంటారు కదా, సో అందుకనే ఎక్కువగా ఫీల్ అవ్వలేదు. అండ్
ఇదైతే గోవిందరాజుల వారి స్వామి ఆలయం అండి. ఇందులో స్వామి వారు అయితే ఇలా పక్కకు తిరిగి పడుకున్నట్టుగా ఉంటుంది. సో చాలా బాగుంటది. ఈ టెంపుల్ ఆర్చ్ కూడా చూస్తున్నారు కదా, కలర్ కలర్స్ చేంజ్ అవుతూ దూరం నుంచి అయితే చాలా లుకింగ్ బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. అండ్ ఇదైతే మొదటి ద్వారం అండి. వెళ్తున్న కొలది ద్వారాలు మనకి ఎంటర్ అవుతూ ఉంటాయి. అంటే ఏడు కొండల వారు ఏడు ద్వారాలు అని అంటారు కదా, ఆ విధంగా అనమాట. చాలా బాగుంది.
తిరుపతిలో కొండ కింద ఉన్న ఆరు టెంపుల్స్ అయితే చూసామండి. ఈ రోజంతా దర్శనాలు అయితే బాగా అయిపోయేవి. అండ్ లాస్ట్ టెంపుల్ అయితే ఇదే. దర్శనమై బయటకు వచ్చేసరికి టైం అయితే తొమ్మిది అయిపోయింది. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నానండి. మన వీడియో ఇంకా కంటిన్యూ ఉంది, సో నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తూనే ఉంటుంది. సో చూస్తూనే ఉండండి. Thank you so much.
So.
మన వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you so much. Bye bye.